Hi friends, welcome back to our channel. మీ దగ్గర పాత 10 పైసల నాణెం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే వాటితో మీరు ₹1,00,000 సంపాదించవచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో పాత నాణేలు, నోట్లు వేలం వేస్తున్నారు. ఆ వేలంలో మీ దగ్గరున్న నాణేలను అమ్మి పెద్ద మొత్తంలో డబ్బును మీ జేబులో వేసుకోవచ్చు. 10 పైసల నాణెం ట్రెండ్ పేరుతో మాత్రమే ఉంది. వాస్తవానికి ఇది మార్కెట్లో చెల్లుబాటు కాకుండా పోయింది. అయితే ఆన్లైన్ వేలాల్లో మాత్రం వీటికి భారీ విలువ లభిస్తోంది. 1990 సంవత్సరంలో తయారైన 10 పైసల నాణెంపై .CH mint మార్కులు ఉండాలి. పలు బిజినెస్ సైట్లలో 10 పైసల స్టీల్ కాయిన్ను కొన్ని లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ మెరిసే నాణెంలో ఒక ప్రత్యేకత ఉంది, అందుకే అంత ధర పలుకుతోందని చెబుతున్నారు. అదే కాకుండా పాత 20 పైసల నాణేలకు 2 లక్షల వరకు ధర పలుకుతోంది. 1986 నుంచి 1989 వరకు 20 పైసల నాణేల ధర ఏకంగా 5 లక్షలు ఉంది. కాగా ఈ కాయిన్స్ ధర 1000 నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నారు. అలాగే 25 పైసల నాణెం ధర 1000 రూపాయల నుంచి ప్రారంభమవుతోంది. వీటి ధర కూడా వేలల్లో నడుస్తోంది. ఈ ఓల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష వరకు పలుకుతోంది. 1973 నుంచి 75 వరకు, 88 నుంచి 1990 వరకు సిరీస్లోని కాయిన్స్ ధర 7 లక్షల వరకు ఉంది. 1913లో విడుదలైన రూపాయి నాణేలకు కూడా డిమాండ్ చాలా ఉంది. మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా 25 లక్షలు సంపాదించగలరు. అప్పట్లో నాణేలను వెండితో తయారు చేసేవాళ్ళు. అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు. భారతీయ రైల్వే 2003లో ఒక నాణెం విడుదల చేసింది. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కోసం విడుదల చేసిన 5 రూపాయల నాణెం 2.70 లక్షలకు విక్రయిస్తున్నారు. 1974 నాటి 10 పైసల నాణెం 2 లక్షలకు అమ్ముడవుతోంది. మీ వద్ద కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభం పొందండి. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.